అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్ fourteen రాష్ట్ర స్థాయి బాస్కెట్ బాల్ చాంపియన్ క్రీడలు ప్రారంభమయ్యాయి. గుండ్లపోచంపల్లి మున్సిపల్ కండ్లకోయలోని సన్ఫ్లవర్ వేదిక్ స్కూల్లో రెండు రోజుల పాటు ఈ బాస్కెట్ బాల్ ఛాంపియన్షిప్ నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి అండర్ ఫోర్టీన్ విద్యార్థిని విద్యార్థులు ఈ క్రీడల్లో పాల్గొనడం జరుగుతుందని తెలియజేశారు. ఇక్కడ ఎన్నికైన విద్యార్థులు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారని చెప్పారు. ముప్పై మూడు జిల్లాల నుండి పాల్గొన్న విద్యార్థులు పన్నెండు మందిని సెలెక్ట్ చేసి జాతీయ స్థాయికి పంపుతామన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మండల విద్యాధికారి శంకరయ్య, ఎస్జీఎఫ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కృష్ణయ్య, టీజీ పాటా రాష్ట్ర జనరల్ సెక్రటరీ నాగరాజు గౌడ్, సన్ఫ్లవర్ వేదిక స్కూల్ ప్రిన్సిపల్ కల్పన ప్రసార, స్కూల్ డైరెక్టర్ సతీష్ కుమార్, బాస్కెట్ బాల్ కోచ్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
Right shot. Yama, number two. Yeah.
పెట్టి.
<laughs>
Namaskaram. Uh, it's always been an honor and a privilege to host the games here. As the school, that is Sunflower Vedic School, has always pioneered and supported every event which includes physical sports in our school. And uh, we consider it uh, truly as an honorable day for us, wherein the students who have come from different parts of the state get an opportunity to play their best, and uh, we hope their best one gets selected for the nationals. Thank you so much.
అందరికీ శుభోదయం. ఈరోజు మన మేడ్చల్లో ఉన్నటువంటి సన్ఫ్లవర్స్ హై స్కూల్లో బాస్కెట్బాల్ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాం. మరి ఇలా విద్యార్థుల యొక్క శారీరక దృఢత్వానికి దోహదపరిచేటువంటి క్రీడల్లో ఇలాంటి ఆటలు నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆ, మేధావులు చెప్పినట్టు "A sound mind in a sound body" అన్నట్టు, మరి శారీరకంగా దృఢంగా ఉంటేనే మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మరి ఇటువంటి ఆటల్ని ప్రోత్సహించుకోవడం కోసం ప్రతి సందర్భంలో ప్రతి సంవత్సరం మన జిల్లా ఆ, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు ఇలాంటి ఆ, ఎంతో ఉపయుక్తకరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల విద్యార్థుల యొక్క శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో దోహదం చేస్తుంది. మరి అంతేకాకుండా మరి జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో నుంచి, అన్ని జిల్లాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఇక్కడ వారి యొక్క ప్రతిభను చాటుకోవడానికి ఒక చక్కటి వేదికగా ఉపయోగపడుతుంది. మరి పిల్లల్లో ఒక క్రీడా స్ఫూర్తి అనేది ఉంటుంది. ప్రత్యేకించి ఇలాంటి నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఇలాంటి పోటీలు నిర్వహించుకోవడం చాలా ఆ, ఆరోగ్యకరం. మరి ఇలాంటి పోటీలు నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మరి అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లా గౌరవ DO గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాను. Thank you, thank you one and all.
So అరవై తొమ్మిదవ బాస్కెట్బాల్ క్రీడలకు విచ్చేసినటువంటి ముప్పై మూడు జిల్లాల క్రీడాకారులకు, వ్యాయామోపాధ్యాయులందరికీ కూడా మన మేడ్చల్ జిల్లా తరఫున మేడ్చల్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా అందరికీ స్వాగతం పలుకుతూ, ఇక్కడ మన జిల్లాలో ఈ బాస్కెట్ బాల్ క్రీడలు నిర్వహించడం అనేది నాకు మన జిల్లాకు గర్వకారణము, నాకు కూడా గర్వకారణమే. ఎందుకంటే ముప్పై మూడు జిల్లాల పిల్లలు కూడా మన జిల్లాకు వచ్చి ఆడడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఈ పాఠశాల యాజమాన్యానికి కూడా మనం జిల్లా తరఫున నా ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను కూడా వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి క్రీడల్లో ఇక్కడ సెలక్షన్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేషనల్ కు, అంటే మన రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి అక్కడ పార్టిసిపేట్ చేసి నేషనల్ టీంకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా, కోచ్లు, మేనేజర్స్ అందరూ కూడా మంచి టీం, మన తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుంచి పన్నెండు మంది పిల్లల్ని సెలక్షన్ చేసి మనము నేషనల్ కు పంపవలసి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ పాఠశాల యాజమాన్యానికి, తర్వాత అందరికీ కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you one and all.
Associate secretary, state secretary. ఈరోజు అరవై తొమ్మిదవ School Games Federation twenty twenty five under under seventeen under fourteen under fourteen కాంపిటీషన్స్కి ముఖ్యంగా ఆ, వేదిక ఇచ్చిన మన సన్ఫ్లవర్ స్కూల్ వాళ్లకు, యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇలాంటి ఫెసిలిటీస్ రాష్ట్రంలో ఎక్కడా లేకుండా మన మేడ్చల్ జిల్లాలోనే మనం ప్రొవైడ్ చేసుకుంటూ ఇవ్వడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం. అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ కృష్ణయ్య గారికి మరియు మన మేడ్చల్ DO madam Vijayakumari madam గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, తెలంగాణ ఫిజికల్ ఎడ్యుకేషన్ అసోసియేషన్ తరఫున మన పాఠశాల వే- ఆ, సన్ఫ్లవర్ వేదిక పాఠశాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ ఇటువంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని, మ- మంచి మంచి ఇక్కడనే రాష్ట్ర స్థాయి కాకుండా జాతీయ స్థాయి టోర్నమెంట్లు కూడా కండక్ట్ చేయాలని ఆ, కోరుకుంటూ, అవకాశం ఇచ్చినందుకు ఆ, అధ్యక్ష సెక్రటరీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.